Hello friends, welcome back to our channel. కొంతమంది 40 ఏళ్ళు దాటినా చాలా యంగ్గా, గ్రేస్ఫుల్గా కనిపిస్తూ ఉంటారు. వాళ్లలో ఏజింగ్ రివర్స్గా అవుతుందా అని అనిపిస్తుంది. నిజానికి ఈ Graceful aging అనేది అంత ఈజీ కాదు. దీనికి డిసిప్లిన్, సరైన food choices, life style habits మరియు మైండ్ సెట్ చాలా ముఖ్యం. రైట్ టైంలో కొల్లాజెన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవడం ద్వారా మనం కూడా ఏజింగ్ని డిలే చేయొచ్చు, కొంతవరకు రివర్స్ చేయొచ్చు. కొల్లాజెన్ ఏ ఏ ఫుడ్స్లో ఎక్కువగా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి కొంతమంది స్కిన్ మీద ఫైన్ లైన్స్ ఇంకా రింకిల్స్ వచ్చిన తర్వాత ఈ కొల్లాజెన్ సప్లిమెంట్స్ లేదా ఫుడ్స్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. కానీ అప్పటికే మన స్కిన్ డ్యామేజ్ ఆల్రెడీ అయిపోయి ఉంటుంది. ఈ కొల్లాజెన్ అనేది మనకి 25 ఏళ్ల తర్వాత కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. ఇది 30 ఏళ్ల తర్వాత చాలా ర్యాపిడ్గా తగ్గుతుంది. అందుకే 40 ఏళ్ల తర్వాత fine lines, wrinkles, joint pains అనేవి చూస్తూ ఉంటాం. కొల్లాజెన్ అనేది మన స్కిన్కు ఉపయోగపడే ఒక బ్యూటీ ప్రోటీనే కాదు, ఇది మన బోన్స్, జాయింట్స్ ఇంకా కార్టిలేజ్ని సపోర్ట్ చేసే ఒక కనెక్టివ్ టిష్యూ లాంటిది. కొల్లాజెన్ మన బాడీలోనే ప్రొడ్యూస్ అవుతుంది, కానీ వయసు అయ్యే కొద్దీ ఈ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. కాబట్టి రైట్ టైంలో కొల్లాజెన్ ఫుడ్స్ తీసుకోవడం ద్వారా మన ఓవరాల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఏజింగ్ని డిలే చేసే కొల్లాజెన్ రిచ్ ఫుడ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. 1. బోన్ బ్రాత్. దీన్నే king of all collagen foods అని, పాయా సూప్ అని కూడా అంటారు. ఇది యానిమల్స్ యొక్క బోన్స్ ఇంకా కనెక్టివ్ టిష్యూస్ని తక్కువ మంటలో ఎక్కువసేపు మరిగించి చేసే సూప్. దీని బయో అవైలబిలిటీ ఎక్కువ, అంటే ఇది మన బాడీలో ఈజీగా డైజెస్ట్ అవుతుంది, అలాగే త్వరగా అబ్జార్బ్ అవుతుంది. క్రిటికల్లీ ఇల్ పేషెంట్స్కి ఇది ఇవ్వడం వల్ల రికవరీ చాలా ఎక్కువ అని తేలింది. 2. ఎగ్స్. ఏ ఫుడ్ ఐటెంలోనూ దొరకని 23 రకాల అమైనో యాసిడ్స్ మనకి ఈ ఎగ్స్లో దొరుకుతాయి. కొల్లాజిన్ ప్రొడక్షన్కి అవసరమైన ముఖ్యమైన ప్రోలీన్ అనే అమైనో యాసిడ్ మనకి ఎగ్స్లో ఉంటుంది. రోజూ ఎగ్స్ని ఏదో ఒక ఫామ్లో తీసుకోండి. ఇందులో హై ప్రోటీన్తో పాటు కొల్లాజిన్ ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది. 3. Vitamin C rich foods. ఇదొక హిడెన్ సోర్స్ ఆఫ్ కొల్లాజెన్. నిజానికి విటమిన్ సి ఫుడ్స్లో మనకి కొల్లాజిన్ ఉండదు, కానీ ఇది మన బాడీలో కొల్లాజిన్ని సింథసైజ్ చేయడానికి చాలా అవసరం. ఉదాహరణకు ఆమ్లా, ఆరెంజ్, బత్తాయి, guava, pineapple, kiwi, berries, lemons ఇవన్నీ కూడా మీ డైట్లో ఉండేలా చూసుకోండి. విటమిన్ సి రిచ్ ఫుడ్స్ మీ కొల్లాజన్నే కాదు, మీ ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. సింథటిక్ విటమిన్ సి సీరమ్స్ కన్నా natural vitamin C rich foods మీ కొల్లాజిన్ని ఇంప్రూవ్ చేస్తాయి. 4. Nuts and seeds. Collagen ప్రొడక్షన్కి మైక్రోమినరల్స్ అంటే జింక్, కాపర్ ఇంకా మెగ్నీషియం అనేవి చాలా అవసరం. ఇవి మనకి నట్స్ అండ్ సీడ్స్లో దొరుకుతాయి. రోజుకి ఒక గుప్పెడు నట్స్ కానీ లేదా ఒక టేబుల్ స్పూన్ సీడ్స్ కానీ మీ స్నాక్స్లోనో లేదా బ్రేక్ఫాస్ట్లోనో ఇంక్లూడ్ చేసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్లో కూడా కొల్లాజిన్ బూస్ట్ చేసే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. మీ వాటర్ బాటిల్స్లో రోజు ఒక టేబుల్ స్పూన్ చియా సీడ్స్ వేసుకొని ఇన్ఫ్యూజ్డ్ వాటర్లా చేసి తీసుకోండి. 5. Other collagen boosting foods. Avocado, వెల్లుల్లి, carrots, beetroots, green leafy vegetables, దానిమ్మ, అలాగే టొమాటో ఇవన్నీ కూడా మనకి కొల్లాజిన్ బూస్ట్ చేయడంలో చాలా బాగా హెల్ప్ చేస్తాయి.
6. Hydration and sleep. Next cheapest source of collagen వచ్చి హైడ్రేషన్. వాటర్లో కొల్లాజిన్ ఉండదు, కానీ ఇది మన స్కిన్ ఎలాస్టిసిటీని ఇంప్రూవ్ చేస్తుంది. The last and most underrated collagen source వచ్చి క్వాలిటీ స్లీప్. మనం డీప్ స్లీప్లో ఉన్నప్పుడు మన బాడీ గ్రోత్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది. ఇది కొల్లాజిన్ ప్రొడక్షన్ ఇంకా స్కిన్ రీజువినేషన్కి హెల్ప్ చేస్తుంది. అలాగే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం ద్వారా బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, సెల్స్, స్కిన్ కూడా రిజువినేట్ అవుతాయి. బాటమ్ లైన్ ఏంటంటే, ఏజింగ్ని డిలే చేయడానికి కొల్లాజిన్ రిచ్ ఫుడ్స్తో పాటు హెల్తీ హ్యాబిట్స్, క్వాలిటీ స్లీప్, అలాగే ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.